హాయ్ వ్యూవర్స్, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. ఈ కౌంటింగ్ అనేది 4వ తేదీన ఉండబోతుంది కాబట్టి సో ప్రజలందరూ కూడా చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి ఈ రోజు 1వ తేదీ సాయంత్రం 6 గంటల తర్వాత విడుదల చేయబోతున్నారు అన్ని సర్వే సంస్థలు కూడా. అయితే కొంతమంది ఎనలిస్టులు వాళ్ళ యొక్క అభిప్రాయాలను కూడా వ్యక్తపరుస్తూ ఉంటున్నారు. సో దీని గురించే నేను ఒక ప్రముఖ వ్యక్తిని మీకు ఈ రోజు పరిచయం చేయబోతున్నాను. అతను ఎవరో కాదు, UT Ram Prasad గారు అని చెప్పేసి. అతను టాటా మోటార్స్ లో హెడ్ మార్కెటింగ్ కమ్యూనికేషన్స్ తో పాటుగా కార్పొరేట్ కన్సల్టెంట్ కూడా. సో ఆయనకి చాలా రాజకీయ పరిజ్ఞానం ఉంది. సో ఆయన అడిగి ఆంధ్రప్రదేశ్లో అసలు ఎన్నికలు ఏ విధంగా ముగిసినాయి, అదేవిధంగా ఏ పార్టీకి ఎంతవరకు కూడా ఎడ్జ్ ఉండబోతుంది అనే అంశాలను మనతో చర్చించబోతున్నారు. సార్ రాంప్రసాద్ గారు నమస్కారం సార్.
నమస్కారం అండి ప్రసాద్ గారు, చెప్పండి. Very good evening to you and the viewers.
sir బాగున్నారా?
బాగున్నానండి, చెప్పండి.
Yeah sir, very good evening sir.
Yeah.
Sir ఏం సార్, మీరు మీ జాబ్తో పాటుగా రాజకీయం పట్ల మీకున్న ఇంట్రెస్ట్, నాలెడ్జ్, సో వీటన్నిటి రీత్యా మొన్న జరిగిన ఎన్నికలు, So ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అంటే ఇక హోరాహోరీగా ఎన్నికలు ముగిశాయి.
Yeah.
దాని తర్వాత జరిగిన పరిణామాలు కూడా మీకు కొత్త ఇంకా చూశారు అందరూ. ఎక్కడెక్కడ ఏం జరిగినాయి అనేది, కొన్ని గలాటాలు జరిగినాయి, ఎలక్షన్ కమిషన్ దానిపైన మండిపడింది, కొంతమంది అధికారులు మార్చేసింది.
Correct.
సో ఏంటి అసలు ఎన్నికలు ఎలా జరిగినాయి అంటారు గత ఎన్నికలతో పోలిస్తే మీకున్న అనుభవం మేరకు?
Yeah. ఓకే. సో యాక్చువల్లీ అండి, I lived out of home town my entire life అనమాట. Madras, Delhi, Bombay in my corporate life, advertising agency కానీ బ్రాండ్స్ కానీ. కానీ యాజ్ అ నార్మల్ సిటిజన్ మనం ఫాలో చేస్తాం కదా. So I take an active interest in following the politics.
అవునండి.
Okay. Especially ఈసారి వచ్చేపాటికి I just retired, I taken voluntary retirement, I'm 58. So ఈసారి I gone to home town to visit my mother.
oh
అప్పుడు యాక్టివ్గా 3-4 మంత్స్ నుంచి ఎంత డీప్ డైవ్ని ఎప్పుడు చేయలే. ఓకే. సో అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, I was getting various feedback from all over the people.
ఓకే.
ఈ ఒక సర్వే చూసి నిరాశపడిపోతారు, ఒక సర్వే చూసి ఎక్సైట్ అయిపోతారు. Okay. Then I realize one of the shortcomings according to me, నేను రాంగ్ అవ్వచ్చు, చాలా అనలిస్ట్ జనరల్గా బేస్డ్ ఆన్ హైపోథసిస్ అండ్ అంచనా, అసంప్షన్స్ మీద many people make a comment.
అవును.
ఇప్పుడు కమ్యూనిటీ వైజ్గా చేస్తున్నారు అనుకోండి, they will bifurcated 70 to 32. Data లేనిది it becomes an individual opinion అని నా feel. Okay.
Okay.
So దాని ప్రకారం based on my extensive experience అండి, because handling brands corporate లెవెల్లో మేము గ్రూప్ స్టడీస్ కానీ రీసెర్చెస్ కానీ థౌజండ్స్ థౌజండ్స్లో చేస్తాం. 1000 గ్రూప్స్, ఇదే మా పని, రీసెర్చ్ అండ్ అండర్స్టాండింగ్ ఎవరు గెలుస్తారు. ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా it's also like an advertising brand marketing కదా.
యా.
అవునవును.
మా కారు కొనండి, లేకపోతే నాకు ఓటేయండి. It is similar. Okay, everything arrives out of based on this marketing strategy.
<laughs> అవును.
Okay, so దానివల్ల I was wondering that if I have an objective approach based on pure data, data తప్ప ఏమీ లేదు, మనం అంచనా అజంప్షన్ ఉంటే దాన్ని లెక్క చేయం.
okay.
ఓకే, సో నాకు ఒకటి అనిపించింది ఏంటంటే ఈసారి ఎలక్షన్స్ it's completely different అండి. Okay, because to put it in perspective, చాలా ఎలక్షన్స్ సెంటిమెంట్ డ్రైవ్ చేస్తుంది elections. Okay, sentiments override caste కానీ, కమ్యూనిటీ కానీ, కలర్ కానీ, క్రీడ్ కానీ.
okay.
ఒకవేళ ఒక అతను నచ్చాడంటే అది పలానా వర్గమే ఓట్ చేస్తుందని కాదు. మనం ఎన్టీఆర్ వచ్చినప్పుడు చూసాం కదా వేవ్. ఓకే, దాంట్లో all this thing gets thrown out.
అవును.
Or YSR in 2004, or Modi in 2014, Jagan garu in 2019.
correct.
Okay, so when there is sentiment, okay, అది catalyst for all segments అనమాట. ఆ సెంటిమెంట్ మిస్ చేసాం అనుకో, అది ఫ్యాక్టర్ నుంచి అయిపోతే క్యాలిక్యులేషన్లో మన అంచనాలు తప్పు అయిపోతాయి. Because cost wise break చేస్తే మీరు సెంటిమెంట్ని లెక్క పెట్టుకోవట్లా.
okay.
ఓకే, my understanding is ఈసారి last time pro Jagan sentiment అన్ని వర్గాలు ఓట్ చేసింది.
అవును సార్.
ఓకే, అది అందరూ ఒప్పుకుంటారు, అందరూ ఓట్ చేశారు, అందుకని 50% ఓట్ షేర్ దగ్గరికి వచ్చింది.
అవును.
బట్ ఇప్పుడు అందరూ అగ్రి అయ్యేది ఒక పాయింట్ ఏంటంటే there is a definite anti Jagan sentiment. అది కరెక్ట్ అంటారు కదా, అది దాంట్లో డిబేట్ అనేది లేదు.
ఓకే. జగన్ వర్సెస్ యాంటీ జగన్ అంటారు.
Sentiment is anti Jagan. మనం సర్వేలు చూసినా ఎక్కడ చూసినా that comes through in various researches. మన స్టడీస్లో కూడా వాళ్ళు ప్రజెంట్ చేసేటప్పుడు వాళ్ళ క్వశ్చన్స్, వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ చూస్తే one strong anti Jagan movement అనేది కనపడుతుంది ఈ డేటా బట్టి. కొన్ని సర్వేలో ఉంటుంది, How is Jagan గారు గవర్నెన్స్ ఎట్లా ఉందని, వెరీ హైలీ డిస్సాటిస్ఫైడ్ ఒక 37-40% ఉంది.
సార్. అవును.
ఓకే, దాన్ని బేస్ చేసుకున్న డేటా మీద we can all agree, అంచనే కాదు డేటా కూడా అట్లా చూపిస్తుంది. ఓకే, ఇంకా కొన్ని రీసెర్చ్లకు వెళ్తే పెయిన్ పాయింట్స్ అంటారు దాన్ని, ఎలక్ట్రిసిటీ బిల్ కానీ, ఓకే, రేషన్ కానీ, ఖర్చులు కానీ, పెట్రోల్ కానీ, ల్యాండ్ టైటిలింగ్ కానీ, మనం వేరియస్ సర్వేస్ చూస్తే అవి పెయిన్ పాయింట్స్ అన్ని తెలిసిపోతాం, అది క్లియర్ డేటా కదా.
ఓకే.
సో దానివల్ల we can arrive at a ఫ్యాక్ట్కి anti Jagan sentiment అనేది ఉంది.
అవును.
Okay, that is a strong sentiment. Pro ఎట్లా ఉందో లాస్ట్ టైం, ఈసారి యాంటీ ఉంది. ఓకే, నాకు కూటమి ముద్దు కాదు, నాకు జగన్ వద్దు అని kind of philosophy seems to be emanating.
రైట్.
మనం ఈ సర్వేలు మనం అన్ని చూస్తే ఆ ఫీలింగ్ వస్తుంది మనకి. ఓకే, చెప్పిన మాటలు అన్ని వేరియస్ పీపుల్ మాట్లాడుతుంటే ఎక్స్పర్ట్స్.
అవును.
ఓకే, సో ఇక్కడి నుంచి మనం స్టెప్ వేసుకుంటే, ఓకే, లాస్ట్ టైం 2019 డేటా తీసుకుందామండి, అక్కడి నుంచే కదా స్టార్ట్ చేయాలి కదా, అక్కడి నుంచి.
అవును.
ఓకే,
అవును. అవును సార్.
2019లో 49.5, 50% వేసుకుందాం, వైసీపీకి వచ్చింది, కరెక్ట్.
రౌండ్ 50% అనుకోండి.
50, 49.50 వేసుకుందాం.
ఎస్.
ఇప్పుడు క్యాల్కులేషన్ చేస్తానికి సింప్లిఫై చేయాలి కదా మనం.
యా.
ఓకే, దాని తర్వాత TDP plus Janasena plus BJP కూటమి కదా.
అవునవును.
ఓకే, అరౌండ్ 46.5 ఎంత ఉంది?
అవును.
40 plus 6, 40, 39.5 plus 5.5 plus, okay, 46.5 ఎంత ఉందండి లాస్ట్ టైం.
అవును.
అది స్టార్టింగ్ పాయింట్ కదా.
రైట్ రైట్.
ఇవాళ రేస్ స్టార్ట్ చేసేటప్పుడు 46.5, 50 ఉంది. ఓకే, కరెక్టే కదా. మనం పైన 1.5, మన పైన 1.52 తీసేద్దాం కూటమి నుంచి, ఎందుకంటే ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా ఉంటుంది కదా point.
కరెక్ట్
So it's not necessary that అన్ని bjp అని.
అనే doubt.
ప్లస్ సింపుల్ క్యాల్కులేషన్కి ఇక్కడ 45 పెట్టుకుందాం, ఇక్కడ 50 పెట్టుకుందాం. Okay, total 95,
5% variation ఉంది.
5% variation 95, 5 ఏమో కాంగ్రెస్కి ఎక్స్ట్రా షర్మిల మలానా ఎక్స్ట్రా ఓట్లు పడినా నోటా.
అదర్స్లో. అవును.
ఓకే, సో టోటల్ ఏరియా మనం 95లో ఆపరేట్ చేస్తాం. ఓకే, ఇప్పుడు 45 కూటమి, 50 వైసీపీ.
రైట్.
ఓకే, సో ఇప్పుడు స్టార్టింగ్ పాయింట్ మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాం.
అవును సార్.
ఓకే, పోయినసారి tdp కేసి ఈసారి వైసీపీ కేసే సెగ్మెంట్ కానీ ఓటర్ కానీ మీకు have you come across any voter లేదా or segment?
అది రేర్లో రేరెస్ట్ అండి. నాకు తెలిసి అయితే మాత్రం మేబీ ఇంపాసిబుల్ అనే అనుకోవచ్చు mostly.
Yeah, so that seems to be the general feel. Okay, అందుకనే లాస్ట్ టైం కూడా అంత వేవ్లో కూడా 40% వచ్చిందంటే tdp కి అది కోర్ ఓట్ బ్యాంక్ అండి. అన్ని పార్టీలకి కోర్ ఓట్ బ్యాంక్ ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా.
ఓకే, అది మీరు హెవెన్ ఆర్ హెల్ వాళ్ళు మారరు అనమాట. ఓకే, tdp కి 35 ఉంటుంది, వైసీపీకి అనలిస్ట్ అంటున్నారు కాబట్టి బిలో పావర్టీ లైన్ వాళ్ళకు ఒక 40 ఉంటుంది.
అవునవును. ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ అది.
అందుకని లాస్ట్ టైం 40 నుంచి 50 వెళ్ళారు.
రైట్.
ఓకే, సో 45 అనేది తగ్గదు కదండి general by I cannot be wrong in this assumption up to.
అవును. అవును. Correct.
మరి ఇప్పుడు సో the game ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఇటు నుంచి అటు, అటు నుంచి అటు. Correct, you are following this till now. Okay, మీ లెక్క ప్రకారం okay, anti incumbency factor percentage overall తీసుకుంటే మీరు ఎన్నో సర్వేలు చూసుంటారు, మీరు ఎన్నో అనలిస్ట్ని ఇంటర్వ్యూ చేస్తుంటారు, మీరు ఎన్నో ప్రోగ్రాంలు కూడా చూస్తుంటారు, ప్లస్ మీ ఇండివిజువల్ ఒపీనియన్ మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఓటింగ్కి వెళ్ళినప్పుడు ఓవరాల్ బ్రాడ్గా ఎంత ఉంటుంటారు as a percentage?
yes. అవును. అవును. బ్రాడ్గా చెప్పాలంటే ఇప్పుడు లాస్ట్ టైం వాళ్ళకి వచ్చిన 50% ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కానీ అన్ని సర్వేస్ ఇస్తున్న రిపోర్ట్స్ కావచ్చు, నేను బయటకు వెళ్ళినప్పుడు నాకు వస్తున్న ఫీడ్బ్యాక్స్ కావచ్చు, చూసుకుంటే అప్రాక్సిమేట్లీ 9 to 10% ఉంటుంది సార్.
Okay, 9 to 10% correct. Okay, అదే డేటా పాయింట్ తీసుకుందాం. కొన్ని సర్వేలు ఏమంటున్నాయంటే 20-37%, అది తీసుకోవద్దు, ఎందుకంటే డిస్సాటిస్ఫైడ్ అంటే ఓట్ ట్రాన్స్ఫర్ అనేది మనం కన్క్లూడ్ చేయలేం.
ఇప్పుడు ముందు <clears throat> ముందు బ్యాచ్ ఉందన్నారు అనుకోండి, వెళ్ళినప్పుడు అది బాగున్నప్పుడు తిట్టుకుంటాడేమో, కానీ రేపు ఓటేసేటప్పుడు మళ్ళీ అక్కడే వేస్తాడేమో.
అవును.
సో మనం అజంప్షన్ తీసుకోలేం.
వేయొచ్చు.
Okay, so minimum to minimum నాకు సర్వేలో దొరికింది 27 to 36%.
right. Right.
మనం 10% వేసుకుందాం. ఓకే, 10%లో కూడా మనం 5% వేసుకుందాం.
రైట్.
ఎందుకంటే tdp లో వ్యతిరేకం ఉంటే voter, it is of no use to me. Last time tdp కి వేస్తాడు, ఇప్పుడు వేస్తాడు tdp, వ్యతిరేకం పెరిగిన.
అవునవును.
ఓకే, మనకు కావాల్సింది వైసీపీకి ఓటు వేసిన మనిషి వ్యతిరేకం చూపించి ఇటు ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఈ టీం జాయిన్ అవ్వాలి అటు నుంచి ఇటు.
ఎస్.
ఓకే, సో మీరు అన్న 10%, నేను 5% వేస్తాను.
అవును.
Okay, 5% is across all segments అండి.
Okay.
ఓకే, ఒకటి కాదు, రెండు కాదు, ఎందుకంటే ఇది సెంటిమెంట్లో కదా, ఒక వర్గంలో 5% కాదు కదా, అన్నిట్లో ఉంటాయి కదా many factor.
Correct. Irrespective of communities and constituencies.
Okay, so అప్పుడు ఫస్ట్ హైపోథసిస్ మనం అరైవ్ చేసేది ఏంటంటే 5% ఓవరాల్గా ఇటు షిఫ్ట్ అవుతే తెలుగుదేశం కూటమి janasena 50కి వెళ్తుంది, వైసీపీ 45కి వస్తుంది
Yes.
Broadly. అది హైపోథసిస్.
Right.
Okay, దాని నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలంటే మనం హైపోథసిస్ పెట్టుకుందాం, ఇది కరెక్టా కాదా, డేటా ఉందా లేదా, ఓకే అని మనం పాయింట్ బై పాయింట్ మనం లెక్కేసుకుంటా వెళ్తే వ్యూవర్స్ కూడా వాళ్ళు పర్సంటేజ్లు వేసుకోవచ్చు.
అవును.
మీరు 10% కాదు 8% వేసుకోండి, 9% వేసుకోండి, it is anyone's opinion, but data మీద వేసుకోండి మీరు, it is always better.
ఎస్.
లేదు వ్యతిరేకత లేదంటే ఇక ఆర్గ్యుమెంటే లేదు దాంట్లో. Okay, it should be fair in because it should be an objective approach.
right.
So మనం పాయింట్స్ తీసుకుందాం which will give contribute to this 5%. ఇప్పుడు వన్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అండి, Pawan Kalyan and Janasena. Last time 6% వచ్చింది. ఈసారి Pawan Kalyan, last time Pawan Kalyan, world of difference.
అవును. Exactly.
అది అందరూ అనుకునేది అది. ప్లస్ ఈయన 6 మంత్స్లో మన జైలు నుంచి వచ్చి పొత్తు పెట్టుకుంటాం, వాళ్ళు ఎంత ఏదన్నా అంత స్టెడ్ ఫాస్ట్గా, డిటర్మన్గా, స్టబర్న్గా ఉండి, ఓకే, నిజాలు ఒప్పుకొని ఓడిపోతే నాకెంత బాధ నాకు తెలుసు.
ఎస్.
21 సీట్స్ వచ్చినా 24 వచ్చినా ఏమంటే మనం లాస్ట్ టైం గెలిస్తే నేను ఇంకో పాట, ఆ ట్రూత్ఫుల్నెస్, ఆనెస్టీ అనేది మనకి వ్యూవర్స్కి చాలా టైం దొరికింది ఆయన్ని అండర్స్టాండ్ చేస్తానికి. ఆ పాత్రలు ఇదివరకు ఎలక్షన్స్ 1 మంత్ వచ్చేవారు, క్యాన్వాస్ చేసేవారు, వెళ్ళిపోయేవారు వాళ్ళ ఎలక్షన్ స్పీచ్లు.
అవును.
ఇప్పుడు మనిషి అనేది ప్రూవ్ అయ్యాడు, అందుకని అందరూ మ్యాన్ ఆఫ్ the match అంటారు.
అవును.
అట్లాంటప్పుడు janasena లాస్ట్ టైం 6% వస్తుంటే లెక్క ప్రకారం పెరగాలి కదండి ఓట్ షేర్ ఈసారి,
ఖచ్చితంగా ఎంతో కొంత పెరుగుతూ అయితే గ్యారంటీ.
గ్యారంటీయే కదా. ఓకే, జర్నలిస్ట్ అంటారు 9% 11%, నేను అది అంచనా వేయట్లేదు.
అవును.
1% ఫర్ ఆర్గ్యుమెంట్స్ 1% పెట్టుకుందాం. ఒకటి janasena ఇంక్రీజ్ అయింది ఒకటి.
ఓకే.
ఓకే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇప్పుడు మనకు కావాల్సింది, మనం ఏ సెగ్మెంట్ డిసైడ్ చేసినా మొత్తం మొత్తం 100% 90% వేయరండి. ఇవన్నీ సెగ్మెంట్లో మనం we always have to మనం హైపోథసిస్ని రీవిజిట్ చేయాలి.
ఎవరు ఎవరు సపోర్ట్ చేయరు. కరెక్ట్.
ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్లో లాస్ట్ టైం వేసిన 80 మంది వైసీపీకి, దాంట్లో 5% అన్నా వేస్తారా tdp కి?
వైసీపీకి.
ఓకే, అది డేటా
బ్రహ్మాండం 5% ఏంటి సార్, అది ఇంకా ఎక్కువే ఉంటుంది.
చెప్తున్నా. Okay, so for example government employees కూడా కాంట్రిబ్యూట్ చేస్తారు కదా, 1%, 0.5%, అది వ్యూవర్స్ లెక్కేసుకోవచ్చు ఎంత అని.
ఎస్.
ఓకే, దాని తర్వాత మనం క్లబ్ చేద్దాం, లేకపోతే ఎన్ని చాలా సెగ్మెంట్లు ఉంటాయి. ఇప్పుడు రోడ్డు బాగాలేవని, ఇసుక అని, కాంట్రాక్టర్ అని, లేబర్ అని, రియల్ ఎస్టేట్ అని, కన్స్ట్రక్షన్, అది పెద్ద వర్గం. వాళ్ళు కూడా చాలా డిసప్పాయింటెడ్ కదా. ఓకే, వాళ్ళు 100 మంది అటు వేసి ఉంటే ఒక ఐదుగురని ఇటు tdp వేసి ఉంటారు కదా ఈసారి.
అవును.
ఓకే, తర్వాత ఆల్కహాల్, ఓకే, మందు అనేది తాగేవాడును వాళ్ళ ఫ్యామిలీ, ప్లస్ ఈ అన్నిట్లో నేను ఫ్యామిలీ లెక్కట్లేదా.
అవును. మద్యప్రియులు.
Okay, I'm just saying as overall segment
Individuals, yeah.
ఇండివిజువల్గా దాని ఫ్యామిలీ అన్నీ వచ్చేప్పుడు అది తర్వాత డిస్కస్ చేద్దాం మహిళల గురించి. ఆల్కహాల్ ముందు తాగేవాడు కాదు, వాళ్ళ మిస్సెస్ కానీ వాళ్ళ కూతుర్లు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ వ్యతిరేకం అనేది ఉంటుంది కదా, అది అందరికీ అర్థమైంది, డేటా కూడా ఉంది దానికి.
ఫ్యామిలీ మెంబర్స్ కానీ. యా. అవును.
ఓకే, దాంట్లో ఒక 5 మంది, 100 నుంచి 5 మంది వస్తే మనకి సరిపోతుంది.
కరెక్ట్.
ఓకే, bjp వచ్చిన తర్వాత బ్రాహ్మిన్స్ అనేది కొంచెం ఇటువైపు మళ్ళారు. ఓకే, వైశ్యాస్
అవును, కన్సాలిడేట్ అయింది.
ఎక్కడైనా మీరు డిసగ్రీ అయితే చెప్పండి, ఎందుకంటే మీకున్న ఎక్స్పీరియన్స్ నాకు లేదు.
బ్రాహ్మిన్స్ వర్సెస్
Vaishyas business community, okay, ప్లస్ విద్యుత్ పెరగటం, సరుకులు పెరిగినాయి అని, పెట్రోల్ పెరిగినాయి, డీజిల్ పెరిగింది, మిడిల్ క్లాస్
అవును. మిడిల్ క్లాస్, ఈ మిడిల్ క్లాస్ category వాళ్ళు కానివ్వండి, బిలో మిడిల్ క్లాస్ కానివ్వండి, వాళ్ళలో చాలా వరకు డిసాటిస్ఫాక్షన్ ఉంది ఇన్ఫ్లేషన్ వల్ల.
అదొక పెద్ద ఇన్ఫ్లేషన్. మిడిల్ క్లాస్ అనే కాదండి, you can't segmented ఇది అక్రాస్ అనమాట నేను అనేది. ప్రతి హౌస్ వైఫ్కి ఫీల్ అవుతుంది ఇది.
అవునవును.
ఓకే, అప్పర్ క్లాస్ కూడా అవ్వచ్చు, ఎందుకంటే లేడీస్ అనేపాటికి మీరు వాళ్ళు 20,000 ఇప్పుడు చీర కొంటారు కానీ రూపాయి ఎక్కువ ఎవరు ఉల్లిపాయలు కొంటాను, మీకు తెలిసింది కదా mentality.
ఖచ్చితంగా. అవును. అవునవును. అవునవును.
Okay, regular expenses are always a pain point అండి. తర్వాత అమరావతి, అది ఒక జాగ్రఫీకి ఉండొచ్చు, నేను కాదన్ను, మొత్తం స్టేట్ ఎఫెక్ట్ అవుతుందని కాదు, కానీ ఒక పర్సంటేజ్ ఓట్స్ ట్రాన్స్ఫర్ అవుతాయి కదా. లాస్ట్ టైం వైసీపీకి వేసిన వాళ్ళు అమరావతి క్యాపిటల్ అనేది ఈ టైప్ వచ్చేస్తాయి. తర్వాత జాబ్స్, యూత్, అన్ఎంప్లాయిడ్, ఓకే, తర్వాత లా అండ్ ఆర్డర్ మలాన చాలామంది న్యూట్రల్ సిటిజన్ అభద్రతలో భయంలో ఉండి ఎందుకులే అని చెప్పేసి ఇటేపు మళ్ళీ వాళ్ళు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, 5% at least minimum. I'm only asking for 5%.
అవును.
Okay, తర్వాత ఓకే, అన్ని వెల్ఫేర్ అయితే మన నాదేంటి, ప్రతి ఓటరు తను మంచిగా నాకు ఏం మేలు చేస్తాడు గవర్నమెంట్ అని చెప్పేదిగా ఓటేసేది జనరల్, మీరైనా నేనైనా.
yes. Yes.
ఓకే, సంక్షేమ పథకాలతోనే ఏంటి గవర్నమెంట్ నడుస్తుందా మాకేంటి అని చెప్పేసి ఒక సెగ్మెంట్ ఉంటుంది.
యూజువల్ అంతే.
ఓకే, తర్వాత పెన్షన్లో కూడా వెల్ఫేర్ స్కీమ్స్లో కూడా మీరు 10 మందికి ఇస్తే ఇద్దరు ఇవ్వకపోతే అటు పక్కన వచ్చింది నాకు రాలేదంటే ఇంకా కోపం ఉంటుంది.
అందరికీ ఇళ్ళు అందరికీ ఇవ్వలేదు కదా. There is a lot of, మీరు సర్వే చూస్తే చాలా మంది మాకు రాలేదు, మాకు రాలేదు అంట. Okay, plus land titling, okay, across the segments ఇది ఒక బిగ్ ఇష్యూ అయిపోయింది.
అవును.
ఓకే, తర్వాత tdp సొంత కమ్యూనిటీలు లాస్ట్ టైము ఇప్పుడు అమరావతిలో అనుకోండి 200 స్క్వేర్ యార్డ్స్ ఎక్కువ ఇస్తానని ఆ టేప్ వేశారు. అంటే చాలా మంది ఆ టేప్ వేశారు, ఇది యూత్ ఓకే ఏదో చేస్తాడు ఛాన్స్ ఇద్దామని చెప్పేసి, వాళ్ళు కూడా ఇట్లా ట్రాన్స్ఫర్ అవుతారు కదా. ఓకే, ప్లస్ మీరు ఇక నేను ఈ chandrababu గారు జైలుకి వెళ్తాం, ఆ సింపతి క్రియేట్ అయ్యి అందరూ గ్యాల్వనైజ్ అయ్యి ఇనఫ్ is enough అని చెప్పేసి కొంచెం మూమెంట్గా వచ్చి ఓకే చాలామంది ఓకే ప్రోగా సింపతిగా ట్రైన్ అయింది.
అవునవును.
ఓకే, ప్లస్ ఇంకో advantage, whatever happens happens for the best అంటారు. chandrababu గారు మే not agree, కానీ దానివల్ల లోకేష్ గారు కూడా ఆయన జైల్లో ఉన్నప్పుడు కొంచెం ఫ్రంట్ ఫేస్లో అయిపోయారు మీడియాలో. దాని వలన లాస్ట్ ఎలక్షన్స్లో కొంచెం రీపొజిషన్ చేశారు కదా ప్రశాంత్ కిషోర్ వీళ్ళందరూ లోకేష్ గారి గురించి. ఈసారి అట్లా అనిపించలే.
అవును.
ఓకే, మీరు పబ్లిక్ టాక్లో సర్వేలో చూస్తే క్వశ్చన్ అడిగితే యూత్ యూత్ లీడర్ అంటారు. ఆయన ఇమేజ్ కూడా చేంజ్ అయిపోయింది డైనమిక్గా.
అవును.
ఓకే, ప్లస్ ఆయన ఈ మూమెంట్ అంతా కిక్ స్టార్ట్ చేసింది ఆయనే కదా పాదయాత్రతో.
కరెక్ట్. అవును.
ఓకే, ఇదివరకు లోకేష్కి అయితే బాగోదు అని చెప్పేసి ఇప్పుడు నేషనల్లో కూడా చూడండి చాలామంది నాకు రాహుల్ గాంధీ వద్దు అందుకని మోదీకి వేస్తారుగా, అట్లాగే పోయినసారి అయి ఉండొచ్చు కదా. ఈసారి ఆ ఇమేజ్ కూడా క్లీన్ అయిపోయింది ఇమేజ్. ఓకే, ప్లస్ ఆ 53 days in jail Chandrababu గారికి టైం ఇచ్చింది అన్ని బ్లూ ప్రింట్ తయారు చేస్తానికి.
అవును.
అందుకని క్యాండిడేట్లు కానీ అందరికి కానీ కలిపి ప్రతి కమ్యూనిటీకి ఆయనకి టైం ఇచ్చింది. ఓకే, తర్వాత ఇంకోటి చూడండి, ఇంటెలిజెంట్గా అది స్ట్రాటజిక్గా కాదు కావాలని అయిందో లేకపోతే యాక్సిడెంటల్గా అయిందో, మీరు లాస్ట్ 2 months చూస్తే janasena వాళ్ళు 21 సీట్స్ 24, 40 అనేది చెప్పేసి కొంచెం డిసప్పాయింట్మెంట్ అయింది అని చెప్పేసి ఫీడ్బ్యాక్ వచ్చింది కదా.
ఓకే.
కానీ లాస్ట్ 2 months మీరేం చూసారు?
అవును.
ఓన్లీ పవన్, ఓన్లీ chandrababu గారు. లోకేష్ గారు కూడా కొంచెం బ్యాక్ స్టేజ్ తీసుకున్నారు. వీళ్ళిద్దరే డ్రైవ్ చేస్తారు షో.
అవును.
అప్పుడు ఏమైంది నా లెక్క ప్రకారం, నేను కూడా ఇప్పుడు 4 months ఉండా కాబట్టి అక్కడ నేను ఎదిగినప్పుడు ఆ janasena లో ఆ ఎంతూజియాజము ఈక్వల్ లీడర్గా పొజిషన్ అయ్యారు మీడియాలో. మీకు అర్థమవుతుందా నేను అనేది?
Okay. Okay.
Okay, and ఆయన కూడా ఈక్వల్ స్టేచర్లో అయ్యేపాటికి గ్రౌండ్ లెవెల్లో బాగా మూమెంట్ వచ్చేసింది.
Yeah! Yeah!
ఓకే, ఇవన్నీ ఓట్ ట్రాన్స్ఫర్, ఓకే, చాలామంది వచ్చి ఓటు వేస్తాం.
Vote transfer ఈజీగా.
ఇప్పుడు ఏమండి అల్టిమేట్లీ గ్రౌండ్లో వీళ్ళందరూ కలిసి పని చేస్తేనే కదా వచ్చేది ఓటరు. ఇప్పుడు okay, plus out of state to NRIs.
right.
Okay, దాంట్లో ఆఫ్ కోర్స్ ఇప్పుడు డ్రైవర్స్ వచ్చి ఉండొచ్చు, పన్నాళ్ళు వచ్చి ఉండొచ్చు, వాళ్ళు కూడా వేసి వచ్చి ఉంటారు వైసీపీ. మనకు కావాల్సింది 5%.
అవును.
ఓకే, అది దాన్ని మన దగ్గర డేటా లేదు ఎంతమంది ఎవరికి వేశారని. లెక్క ప్రకారం ఓ 5% అట్లీస్ట్ ప్లస్ పడి ఉంటుందండి ఓవరాల్. సో ఇవన్నీ చూసుకుంటే మీరు ఓకే, ఒక విధంగా వన్ సైడెడ్గా ఈ యాంటీ సెంటిమెంట్ అనేది క్వాంటిఫై చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇంకోటి ఏంటంటే ఈ జగన్మోహన్ రావు గారు, రెడ్డి గారు ఈ నో ఎక్స్టర్నల్లీ కనెక్ట్ అవ్వలేదు 5 years, internally కూడా కనెక్ట్ అవ్వలేదు.
హుహుహు.
దాని వలన అంత సపోర్ట్ దొరికిందా లేదా? పెద్ద లీడర్స్ను వదిలేసుకున్నారు, నెల్లూరు కానీ మాగుంటారు గారు కానీ.
అవును.
ఓకే, ఇప్పుడు తర్వాత న్యూ ఎమ్మెల్యేస్, న్యూ ఏరియాస్.
బాలశౌరి గారు కావచ్చు.
ఓకే, ఇవన్నీ వచ్చేపాటికి నా లెక్క ప్రకారం ఆబ్జెక్టివ్ నేను చాలా స్ట్రాటజీస్ హ్యాండిల్ చేశా అట్ రతన్ టాటాస్ లెవెల్.
హ్మ్.
క్లియర్గా నాకు కనపడేది ఏంటంటే ఎడ్జ్ అనేది tdp కి క్లియర్గా ఉంది.
హ్మ్.
Okay, at Worst మనం 2014 తీసుకుంటే ఓకే, జగన్ అంటే ఓకే, chandrababu అంటే ఓకే, వాళ్ళిద్దరిలో ఫైట్ ఉంది.
okay. హ్మ్. హ్మ్.
ఓకే, chandrababu కి ఎడ్జ్. ఈసారి నెగిటివిటీ అంత లేకపోయినా మీకు క్లియర్గా ఓకే, అట్లీస్ట్ మినిమం మీకు 2014 రిజల్ట్స్ రావాలి.
యెస్.
ఓకే, ఈ ఇంటెన్సిటీ ఆఫ్ ఈ యాంటీ ఇన్కంబెన్సీ మనం అనుకుంటున్నాం 10%, అది 20% to 30% ఉందనుకోండి, then the seats will vary, it even go up more.
హ్మ్. Okay.
ఎందుకంటే మీరు ఈ 50% ఓట్ షేర్ ఓవరాల్ తీసుకున్నా మీరు బ్రేకప్ చేస్తే రాయలసీమలో 55-60 దాకా వెళ్ళింది కడప
హ్మ్.
వైసీపీకి.
అవును.
కడప 60%, కూటమి అబౌట్ 40, 20% ఓట్ షేర్ ఉంది అక్కడ. ఓకే, ఆ స్వింగ్ రావాలంటే కష్టమే చాలా సీట్లలో.
హ్మ్.
ఓకే, 30,000 ప్లస్ మెజారిటీ ఉండే సీట్లు అండి అప్రాక్సిమేట్లీ 50+ ఉన్నాయి వైసీపీకి వచ్చింది, 30,000 ప్లస్ మెజారిటీ.
అవునవును. అవును.
ఆ 30,000 ప్లస్ స్వింగ్ రావాలంటే 15% అని ఇటు రావాలి.
హ్మ్.
అంటే it's about at least 10 to 15% రావాలి ఇటు, 10% అట్లీస్ట్. ఓకే, ఆ స్వింగ్ అన్ని బట్టి, ఆ intensity of the anti Jagan బట్టి ఎన్ని సీట్లు అనేది వస్తుంది.
హ్మ్.
అదండి ఓవరాల్.
సో, ఇప్పుడైతే యూటీఆర్ గారు ఏంటంటే, ఇప్పుడు బెనిఫిషియరీస్ అనేవాళ్ళు నంబర్ ఆఫ్ ఉన్నారు. మేము 85% ఆఫ్ the పబ్లిక్‌కి బెనిఫిషియరీస్ వాళ్ళని చేసాము. వాళ్ళకి ఎవ్రీ ఇయర్ అకౌంట్‌లో అమౌంట్ వేసాము అని చెప్పి చెప్తున్నారు. సో, అదే విధంగా చాలా వరకు కూడా ఆ పబ్లిక్ ఆ గ్రాటిట్యూడ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూపించారు.
ఎస్, అదే.
సో, అంత చూపించినా మీరు ఇంకా ఇంత పర్సెంటేజ్, ఇంత పర్సెంటేజ్ అనేది మనం ఏ విధంగా అనాలిసిస్ వేయగలం అంటారు?
యా, సో ఇప్పుడు మీరు వాళ్ళు అంటున్నారు 85%. మరి 85% అంటే మీరు జనరల్గా నాకు అది కొంచెం రాంగ్ ఫిగర్ కనిపిస్తుంది.
హ్మ్.
ఓకే,
అది వాళ్ళు అఫీషియల్‌గా చెప్తున్నదది.
yeah, but I don't have the data, I have to go by that. But 85% మీరు ఏమండి, మీ ఊళ్ళోకి వెళ్ళినా ఇప్పుడు ఎంతమందికి వస్తుంది?
సార్.
50% population agree or 60%, it cannot be 85% కదా.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్.
అబవ్ పావర్టీ లైన్ చాలా మంది ఉన్నారు కదండి, up to the upper class. Okay, so but anyway, suppose you take 85% అని.
అంటే వాళ్ళలో కూడా బెనిఫిషియరీస్ ఉన్నారని కదా మేబీ.
ఎవరిలో అండి? See, okay, one more point. వీళ్ళ మీకు ఫస్ట్ క్వశ్చన్ అడిగాను, ఎనీ tdp ఓటర్ ఈసారి వైసీపీ వేసి ఉంటారా అని అడిగాను.
సార్.
ఓకే, మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్లో నేను 500 రూపాయలు ఇస్తాను ఎవరైనా. ఓకే, చేతులు ఎత్తేసారు. వీళ్ళు అంతమంది 85%, 60% వాళ్ళు చెప్తారని I can't question the data. వాళ్ళు ఇచ్చిన డేటా 85% వాళ్ళే అయితే అది డెఫినెట్లీ వాళ్ళు 50-60% పడితే obviously, but I don't agree with that data from my side. Okay, game ఏంటండి, పోయినసారి వైసీపీకి వేసి ఈసారి వైసీపీ వేస్తే వరి అవ్వక్కర్లా, ఇటు నుంచి అటే వెళ్ళకూడదు.
అవును అవును.
ఓకే, because ఈ సైడ్ తీసుకోండి, ఇప్పుడు ఓట్ షేర్ని కడప చెప్పినట్టు మీరు వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, ఉత్తరాంధ్ర అన్నీ తీసుకుంటే కూటమిను YCP more or less the same.
రైట్. అవును.
ఓకే, ఒక 2% ఓట్ డిఫరెన్స్ వచ్చినా సీట్స్ వచ్చేస్తాయి. సీట్స్ వచ్చేపాటికి వన్ ఓట్ వచ్చిన సీట్ వచ్చినట్టే కదా అని.
అంతే కదా.
ఇప్పుడు బెనిఫిషరీస్ కూడా ఎవరు, ఏమిటి? ఓకే, ఇప్పుడు ఫ్యాక్ట్ చెప్తున్నానండి, మా అమ్మగారికి పెన్షన్ వస్తుంది. Okay, we are very decently well off. Okay, అటా నేను మా నాలుగైదు కేసులు మా రోడ్లోనే ఉండారు. ఎందుకంటే వాలంటీర్స్లో బెనిఫిషరీస్ పెంచడానికి they were on this drive to increase the pensioners. Okay, అట్టా ఉంటారు.
ఎస్.
ఓకే, ప్లస్ మీరు బెనిఫిషరీస్ ఉంటా ఇప్పుడు ఫీ రీయింబర్స్మెంట్ లాస్ట్ 2 years కట్టలేదంటారు. Okay, దాంట్లో కూడా డెలివరీలో బెస్ట్ డెలివరీ ఏమైందంటే యాక్చువల్గా చూడాలంటే ఆయన ఇంటికి వచ్చి ఇస్తాం అనేది బేసిక్ అండి. That is the best thing that it through the volunteers. కానీ సంక్షేమ పథకాలు అనేది మోర్ ఆర్ లెస్ ఎప్పుడు ఉంది.
అవును అవునవును.
ఓకే, ఎప్పుడు ఉంది. ఇన్ఫాక్ట్ అందుకని నేను మేనిఫెస్టో కౌంట్ చేయట్లే ఈ పాయింట్స్లో, ఇంక్రీజ్ ఇన్ మేనిఫెస్టో ఇస్తాడో ఇవ్వడం అని చెప్పేసి, అందుకని ఈ స్ట్రాంగ్ పాయింట్స్గా నమ్మట్లే.
ఎస్.
ఓకే, ఒకటే క్వశ్చన్ అండి, అటు నుంచి పడతాయా ఇటు నుంచి అటు వెళ్తాయా? అటు నుంచి ఓ 5%, 100 మందిలో 5 మంది ఇటు వస్తే గేమ్ ఓవర్. రాలేదు అనుకోండి కొన్ని ఏరియాల్లో, because you have to bifurcate the regions కదా, అప్పుడు టఫ్ ఫైట్ అయిపోతుంది.
ఓకే. అవునవును.
అప్పుడు 20% ఓట్ డిఫరెన్స్ ఉన్న కడపను, కర్నూలు 15% అన్నప్పుడు అక్కడ ఎక్కువ సీట్స్ వచ్చేస్తే అవకాశం ఉండాలి. అప్పుడు అందుకనే worst comes to worst 2014 results నేను ఎక్స్పెక్ట్ చేసేది minimum. Anti incumbency అది ఎక్కువ.
Okay. So 2014, so as per your assumption 2014 repeat అయినా కానీ వాళ్ళకి ఎట్లా గవర్నమెంట్ రాదు కాబట్టి, ఎందుకంటే because last time they confined 67 seats కదా.
Correct. Correct. So that is the calculation based on this data. Okay, ఇక్కడ ఈ బెనిఫిషరీస్ అనేది 85% అని I mean వాళ్ళు చెప్తున్నారు, నాకేం ప్రూఫ్ లేదు.
సో
But 85% 3.5 crores population ఓవరాల్కి వచ్చిందంటే I don't know.
సో యాజ్ పర్ సరే యూటీ గారు, యాజ్ పర్ your assumption అనొచ్చు, మీ అనాలిసిస్ అనొచ్చు, ఓవరాల్ గా వైసీపీ ఎన్ని సీట్స్ గెలవడానికి స్కోప్ ఉందంటారు, ఎమ్మెల్యే సీట్స్?
అదేనండి. సో యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ అనేది మనం percentage based on data 30% వెళ్తాం, 40%, కొంచెం మంది 50% అంటారు. ఓకే, నేను మినిమము 10% వేసుకుంటున్నాను. Okay, minimum 10% or maximum 10%.
okay.
Okay, అప్పుడు 125 సీట్స్. ఎందుకంటే మీకు లాస్ట్ టైము రాయలసీమలో 15-17% ఓట్ షేర్ ఇంక్రీజ్ ఉంది వైసీపీకి. పెద్ద పెద్ద మెజారిటీ అండి, 40,000, 50,000, 60,000 plus, yeah, plus ST reserve constituency అయ్యే కలుపుకుంటే మీకు 52 + 30 అయ్యే 80 ఉన్నాయి.
అవును, హ్యూజ్ majorities. అవును.
80లో వాళ్ళకి 60 వస్తుందని, ఓకే, 50, 60.
ఓకే.
ఈ ఉత్తరాంధ్ర ఇవన్నీ ఉన్నాయి కదండి కొన్ని అని. I don't expect more than 60, 65 అండి అట్ బెస్ట్.
Okay. So and
కానీ anti income
ఎంపీస్కి వచ్చేసరికి అండి?
ఎంపీస్ అరౌండ్ 16, 17 అండి. Again, it's all their strong constituencies which they win, ST they will win. Okay అనేది అంటే ఇక్కడ క్యావేట్ అంటే ఒకటే డిస్క్లైమర్, ఇక్కడ యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ నేను మినిమం టు మినిమం వేస్తున్నా.
రైట్, అవునవును, మనం తీసుకుంటే వర్స్ట్ కేసులో ఇక లీస్ట్ పర్సంటేజ్.
వర్స్ట్ కేసులో వేసాను.
యా,
యాక్చువల్గా నేను కొంచెం పాజిటివ్ ఆప్టిమిస్ట్గా ఉండి, లేదు కొంచెం tdp సపోర్టర్ అయి ఉంటే నేను 30% వేసుకుని 20% అంటే వాళ్ళకి ఒక సీట్ కూడా రాదు ఆ లెక్క ప్రకారం. సో that is రియాలిటీ అట్లా అవ్వదు కదా, రియాలిటీ is not that కదా.
అప్పుడు పీపుల్ కాంట్ బిలీవ్ లేండి. అదే అవును, అది ground level. Yes, we have to think about ground level report.
Yeah, so minimum to minimum edge అనేది 99.99% 99999 అండి. It's TDP according to me.
Right sir, UT గారు, చూద్దాము మరి మీ అసంప్షన్స్ ఎలా ఉంటాయి, ఎంతవరకు ప్రాక్టికల్ గా రేపు వచ్చే రిపోర్ట్ కి దగ్గరగా ఉంటాయి అని చూద్దాం. Thank you so much for your valuable time sir.
Thank you Prasad garu, thank you, bye.
Right sir.